ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రధాని మోదీ పర్యటనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. మొదటిగా లేపాక్షిలో వీరభద్రస్వామి ఆలయాన్ని ప్రధాని మోదీ సందర్శించబోతున్నారు. ఆ తరువాత సత్యసాయి జిల్లాలో ఉన్న పాలసముద్రం దగ్గర నాసిన్ క్యాంపస్ ని ప్రారంభిస్తారు.
ప్రధాని మోదీ ఇవాళ ఉమ్మడి అనంతపురం జిల్లాలో పర్యటిస్తారు. గోరంట్ల మండలం పాలసముద్రం దగ్గర National Academy of Customs, Indirect Taxes and Narcotics కేంద్రంలో కొత్తగా నిర్మించిన భవనాల్ని ప్రధాని ప్రారంభిస్తారు. ప్రధాని పర్యటనకు సంబంధించి అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేయడంతో పాటు పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. 2 రోజుల క్రితమే ప్రధాని భద్రతా అధికారులు నాసిన్ కేంద్రాన్ని, అదేవిధంగా లేపాక్షి ఆలయాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నారు. 2022లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నాసిన్ భవనాలకు శంకుస్థాపన చేశారు. ఐఏఎస్, ఐపీఎస్లకు ముస్సోరిలో శిక్షణా కేంద్రం ఉన్నట్టుగానే ఐఆర్ఎస్లకు శిక్షణ ఇచ్చేందుకు ఇప్పటి వరకు హర్యానాలో మాత్రమే నాసిన్ కేంద్రం ఉంది. కేంద్ర ప్రభుత్వం దేశంలో రెండో నాసిన్ కేంద్రాన్ని సత్యసాయి జిల్లాలో ఏర్పాటు చేస్తోంది. ఇదే అతిపెద్ద నాసిన్ కేంద్రం.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
హర్యానాలో ఉన్న నాసిన్ కేంద్రం కేవలం 23 ఎకరాల విస్తీర్ణంలో ఉండగా సత్యసాయి జిల్లాలో ఏకంగా 503 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించారు. ప్రధాని మోదీ ప్రత్యేక విమానంలో పుట్టపర్తి విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో మొదట లేపాక్షిలోని వీరభద్రస్వామి ఆలయాన్ని సందర్శిస్తారు. అక్కడే దాదాపు 45 నిమిషాల పాటు ఉంటారు. లేపాక్షి ఆలయంలో రాముని పాటలతో భజన కార్యక్రమం, తోలుబొమ్మలాటల్ని ప్రధాని నరేంద్ర మోదీ వీక్షిస్తారు. తర్వాత లేపాక్షి నుంచి హెలికాప్టర్ ద్వారా నాసిన్ కేంద్రానికి చేరుకుంటారు. పుట్టపర్తి విమానాశ్రయంలో ప్రధానికి సీఎం జగన్, గవర్నర్ నజీర్ స్వాగతం పలుకుతారు. నాసిన్ కేంద్రంలో ప్రధాని మోదీ గంటన్నర పాటు ఉండనున్నారు. భవనాల ప్రారంభోత్సవం తర్వాత ఐఆర్ఎస్ ఎంపికైన వారితో పాటు ముఖ్య అధికారులతో ప్రధాని ఇంటరాక్ట్ అవుతారు. ప్రధాని పర్యటించే నాసిన్ కేంద్రంలో గానీ లేపాక్షి ఆలయంలో గానీ బయట వ్యక్తులు ఎవరికీ అనుమతి లేదని పోలీసులు స్పష్టం చేశారు.